ఏబిడిఎస్ఏ సభ్యులైన మేము మేము ప్రతిజ్ఞ చేస్తున్నామో ప్రతిజ్ఞ చేస్తున్నామో 2019లో 2019లో ఉన్న ఈ వైసీపీ బ్రగుత్వం చెప్పి జాబ్ చెప్పి చెప్పి వాటిని భర్తీ చేయకపోగా ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నా మన గుండెతో చేస్తున్నాము ఆంధ్రప్రదేశ్ సిరుద్యోగం మేము జగన్ పాలనలో జగన్ పాలనలో దూరంగా అధికారంలోకి

మీరు మాట నిలబెట్టుకోవాలి కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఒడిస్సా మరి నిరుద్యోగులమైన మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం